మహాశివరాత్రి పర్వదిన వేడుకలను నల్గొండలో పలు దేవాలయాలలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో భాగంగా బుధవారం రాత్రి శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా పానగల్ ఛాయా సోమేశ్వరాలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ఆలయ ఆవరణలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కళ్యాణ మండపం ఉంచి కళ్యాణ తంతును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బుర్రి శ్రీనివాసరెడ్డి, నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి కుటుంబ సభ్యులు, దేవాలయ కమిటీ నిర్వాహకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇదమావాహనం ఇదం వా పాద్యం సుపాద్యం అమీవో గంధాః సుగంధాః అలంకారార్థా ఇమే అక్షతాః సంత్వక్షతాః.
రాజరాజేశ్వరి సమేతుడైనటువంటి ఛాయా సోమేశ్వరుడు అనేటువంటి నామం కలవాడై ఇక్కడ చక్కగా భక్తులందరినీ కూడా కొంగు బంగారమై అందరినీ తన యొక్క చల్లని చూపులతో చక్కగా అందరినీ కాపాడుకుంటూ ఉన్నాడు. తన యొక్క బిడ్డలని వచ్చినటువంటి ప్రతి భక్తుడిని కూడా, ప్రతి వాళ్ళకు కూడా ఇక్కడ అనేక రకమైనటువంటి చరిత్ర ఉంది. ఈ యొక్క ఆలయానికి విశేషమైనటువంటి చరిత్ర ఉంది. అది మనం చెప్పవలసిన అవసరం లేదు. చాలా గొప్ప చరిత్ర ఈ యొక్క ఆలయానికి, కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం కావాలి అని చెప్పేసి
అమ్మవారు సమర్పిస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకొని మీరందరూ సమర్పించినట్టుగా ఊహించుకొని నమస్కారం చేసుకోవాలండి.
ఓం పరిత్వాగిర్వనో గిర ఇమా భవంతు విశ్వతః.
అలాగే పానగల్లోని పచ్చల సోమేశ్వరాలయంలో సైతం మహాశివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. రుద్రాభిషేకాలు, అర్చనలు, హారతులతో ప్రారంభమైన ఈ ఉత్సవాలలో బుధవారం రాత్రి శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా మారుమోగింది. ఈ కార్యక్రమంలో ఆలయ మాజీ చైర్మన్ చాపల యాదయ్య, ఆలయ ప్రధాన పూజారి నవీన్ శర్మ, పులిపాటి శేఖర్, గజం చంద్రశేఖర్, సైదయ్య, ఈసం లింగయ్యతో పాటు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే వివేకానంద నగర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివరాత్రి పూజలతో పాటు శివపార్వతి కళ్యాణ మహోత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు కృష్ణప్రసాద్ శర్మ, ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి పున్నప్రాజు మాధవి, వసంత, రోహిణి, నరసింహ, అచ్చిరాజుతో పాటు కాలనీవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం దైవీకాయత్రి ఛంద ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం స్వః ఓం జనః ఓం సత్యం.
అదేవిధంగా బీట్ మార్కెట్లోని శ్రీ వాసవిమాత ఉమామహేశ్వర సహిత రామకోటి స్తూప దేవాలయంలో సైతం మహాశివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలలో భాగంగా కుంకుమ పూజలతో పాటు శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేష్, మేడం విశ్వప్రసాద్, రేకల భద్రాద్రి రాములు, బండారు వెంకన్న, పారేపల్లి శ్రీనివాస్, ఆరూరి సత్యనారాయణతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవ దగ్గర పుష్పాలు తీసుకోండి. పుష్పాలు తీసుకొని తలలో పెట్టుకోండి. అదేవిధంగా అక్షితే శాంతపదయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అక్షతాం సమర్పయామి.
అదేవిధంగా నల్గొండలోని బ్రహ్మకుమారి ఆశ్రమంలో సైతం శివరాత్రి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా శివలింగాల ప్రదర్శన పలువురిని విశేషంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో Indian Medical Association president doctor Damara Yadaiah, doctor Sudarshan Reddy, doctor Vikram Reddy, doctor Jayaprada, Shivaraj Bhadraiah, ఆశ్రమ ఇన్ఛార్జ్ రాజయోగిని బీకే ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మహాశివరాత్రి అన్ని పండగల కంటే కూడా చాలా విశిష్టమైన పవిత్రమైనటువంటి పండగ. భక్తాత్మలందరి యొక్క మనసు లోపల భక్తి భావన నిండినటువంటి ఈ సమయం లోపల ఈ రోజున వ్రతము, నియమాలు అనేక రకాలుగా ఆ పరమశివుని దర్శించడానికి, ఆ జ్యోతిని దర్శించడానికి, ఆ పరమశివుడి యొక్క దీవెనలు పొందడానికి పరమశివుడితోటి అనేక రకాలుగా కోరికలు కోరుకుంటూ ఉంటారు భక్తులందరూ కూడా. భక్తాత్మలందరి యొక్క మనసు లోపల ఇదే ధ్వని అన్నమాట, ఓం నమ శివాయ తప్ప వేరే చింతన లేదు. కాబట్టి ఇలాంటి పవిత్రమైన రోజున ఈ బ్రహ్మకుమారి శ్రీ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి తరఫున, నల్గొండ వారి శాఖ తరఫున ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. భక్తాత్మలందరూ కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు వచ్చి దర్శనం చేసుకొని వారి యొక్క జన్మను ధన్యంగా భావిస్తున్నారు. కావున ఒక్కొక్క ఫస్ట్ ఈ మన భారతదేశం లోపల నలువైపులా ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తాత్మలు కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వారి జీవితాన్ని ధన్యం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎప్పుడెప్పుడైతే ధర్మానికి గ్లాని జరుగుతుందో అప్పుడప్పుడు నేను ఈ భూమిపైన అవతరిస్తాను అని చెప్పని భగవంతుడు భగవద్గీత లోపల వాగ్దానం చేసిన విధంగా అతి ధర్మగ్లాని సమయం శివరాత్రి అని చెప్పని అంటారు. ఎవ్వరికి కూడా రాత్రి అనే శబ్దం వర్తించదు, ఒక్క శివుడికి మాత్రమే శివరాత్రి అని అంటారు. సత్యం శివం సుందరుడు అని అంటారు. ఆ భగవంతుడు స్వయంభూలింగేశ్వరుడు అన్నమాట పరమాత్ముడు. ఆయనకి జన్మ లేదు, మరణం లేదు, మానవ ఆకారం లేదు, దేవతల్లాంటి ఆకారం లేదు, నిరాకారుడు అన్నమాట. ఆ జ్యోతి స్వరూపుడు. శివలింగం పైన మూడు రేఖల్ని చూపిస్తారు. మూడు రేఖలకు గుర్తు పరమాత్ముడు. స్థాపన, పాలన, వినాశనం, మూడు కర్తవ్యాలు చేయించే తండ్రి.
కాబట్టి పాప కటేశ్వరుడు అని అంటారు. పాపాల్ని హరింపచేసే తండ్రి అన్నమాట. తొందరగా ప్రసన్నమయ్యేది ఎవరంటే భోలానాథుడు, భగవంతుడు శివుడు అన్నమాట. కాబట్టి ఆ శివుడి యొక్క మహిమ అపారమైన మహిమ. తొందరగా ప్రసన్నమై భక్తులకి భక్తి యొక్క ఫలితం ఇచ్చేటటువంటి పరమశివుడు పరమాత్ముడు. కాబట్టి అతి త్వరలో ఈ యుగ పరివర్తన కానున్నది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆ పరమశివుని దర్శించి ఆ పరమశివుడితోటి మనసుని జోడింప చేసుకొని మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ప్రతి సమయం లోపల కూడా నిరంతరం మనకి పిలిస్తే పలికేటటువంటి భగవంతుడు అనమాట భోలానాథుడు. అలాంటి దేవాది దేవ అని చెప్పంటారు. దేవతలకు కూడా దేవుడు అనమాట, సృష్టికర్త, దివ్య బుద్ధి విధాత. కాబట్టి అలాంటి పరమాత్మ ఇప్పుడు ఈ పుడమి పైన అవతరించి తన దివ్యమైన కార్యాన్ని చేస్తున్నారు, చేయిస్తున్నారు. నంది వాహనుడు శివుడు అని చెప్పని అంటారు. శివలింగం ఎదురుగా నందీశ్వరుని చూపిస్తారు. ఒక వృద్ధ బ్రాహ్మణి యొక్క శరీరం లోపల ఆ పరమశివుడు పరంజ్యోతి స్వరూపుడు, ఓంకారేశ్వరుడు, స్వయంభూలింగేశ్వరుడు అవతరించి సత్యగీతా జ్ఞానం, సహజ రాజయోగాన్ని బోధిస్తున్నారు. జ్ఞానం అంటే మానవ జీవితంలో ఈనాడు మానవత్వం కోల్పోయినటువంటి సమయం లోపల మానవులు మానవ జీవితంలో ఎలా జీవించాలి, దివ్యగుణాత్మకంగా ఎలా జీవించాలి అనే సత్యమైన జ్ఞానం భగవంతుడు బోధిస్తారు. దీని గుర్తుగానే శివలింగం పైన ఒక్కొక్క డ్రాప్ పడుతున్నట్లుగా చూపిస్తారు. శివుడికి అభిషేక ప్రియుడు శివుడు అని చెప్పని అంటారు. ఇప్పుడు మన ఆత్మలకి పట్టినటువంటి మాలిన్యాన్ని, దుర్గుణాల్ని, దుర్వ్యసనాల్ని అన్నిటి నుండి కూడా విముక్తి చేసేటటువంటి భగవంతుడు కాబట్టి లిబరేటర్ అని చెప్పని అంటారు, విముక్తి దాత అని చెప్పని అంటారు. కావున యోగం అనగా, రాజయోగం అనగా మనం నిత్యం ప్రతి ఒక్క కర్మ చేస్తూ కూడా ఉద్యోగ వ్యాపారాలు చేసుకుంటూ కూడా ఆ పరమశివుడైన పరమాత్ముడితోటి సంబంధాన్ని జోడింప చేసుకొని జ్ఞాపకం చేస్తూ ఉన్నట్లయితే మనసు నిశ్చలంగా ఉంటుంది. అనేక రకాల రోగాల నుండి కూడా మనం విముక్తి కాగలుగుతాం. వైద్యనాథుడు అని చెప్పని కూడా అంటారు శివుణ్ణి, సోమనాథుడు, అమరనాథుడు, ఈ విధంగా అనంతుడు అన్నమాట. పరమాత్మ యొక్క మహిమ అనంతం. సాగరుడు, సముద్రుడు అనమాట, సింధు అనమాట. కాబట్టి ప్రతి ఒక్క లింగానికి, ద్వాదశ లింగాల లోపల ప్రతి ఒక్క లింగానికి కూడా విశిష్టత ఉంది. కావున పరమాత్ముడు చేసినటువంటి దివ్యమైన కర్తవ్యాలకి స్మృతి చిహ్నాలు ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు స్థాపితం జరిగింది. కావున భక్తులందరూ కూడా వచ్చి దర్శించుకొని మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఉచితమైన ప్రవేశం. ఉదయం సాయంత్రం రాజయోగ క్లాసెస్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్క లింగం యొక్క రహస్యం కూడా ఇక్కడ తెలియజేస్తారు. రేపటి వరకు ఉంటుంది. భక్తులందరూ కూడా కదిలిరండి, మీరు దర్శనం చేసుకొని జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఓం శాంతి.
అదేవిధంగా వీటి కాలనీలోని శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ పూజారి పవన్ శర్మ, సాయి శర్మ ఆధ్వర్యంలో చంద్రమౌళీశ్వర స్వామివారికి అభిషేకాలు, పార్వతీ సహిత చంద్రమౌళీశ్వర స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవంతో పాటు పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ రావిరాల పూజితా వెంకటేశ్వర్లు, పారేపల్లి పురుషోత్తం, గోపాలకృష్ణ, నూకల జయపాల్ రెడ్డి, చల్లా లింగారెడ్డి, గిరిజా నాగేశ్వరరావు, గోవిందరెడ్డి, నాగార్జున, ఆంజనేయులు, వెంకన్న, రవీందర్, కృష్ణమాచారి, మదనమ్మ, అంజమ్మ, భారతి, జ్యోతి, పుష్ప, సుధా, సుమలతతో పాటు కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంగ్ల మహాప్రభు వెంకటేశ్వర విజయలక్ష్మీనామన లక్ష్మీనామన తగిలిపాలగోత్రాభోత శ్రీధరుడి జ్యోతినావరితరాగుడు మన మిథున గోత్రాభోత విష్ణువర్ధనాథ సమతానావరితరాగుడు మన గోత్రాభోత రాములమ్మనావరిత శ్రీనునావరిత యానమ్మనావరిత పవన్నావరిత రమ్యానావరితరాగుడు మన జనన గోత్రాభోత సోమయనావరిత కోమలానావరిత రాజునావరిత భావనానావరిత గోత్రాభోత మల్లికార్జునావరిత భారతీనావరితరాగుడు మన సహస్ర సరిమల గోత్రాభోత వెంకటరమణావత శ్రీదేవి నావరిత రాగుడు మన బ్రహ్మ గోత్రాభోత శ్రీనివాసనావత గీతానావత దీక్షిత్ నావరిత రాగుడు మన అటుకుల గోత్రాభోత సత్యేంద్ర సుమలతానావరిత రాగుడు.
అందరూ కూడా చేతులు జోడించండి. అందరూ కూడా చెప్పండి. అస్మాకం కటాక్ష నిరంతర సిద్ధ్యర్థం మమ సమస్త ఆయురారోగ్య మమ గృహేణ సకల కార్యేషు దిగ్విజయ.
ఋగ్వేదోస యజుర్వేద సామవేదాహ్యద్రవణः అంగైశ్చ రహిత అపర్వే కలశా మతమాచరాः త్వం ఆకలశే యథావరి పవిత్రే పరిచిత్రే ఉక్థైర్యజ్ఞే వర్తతే మృతమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప ఛందాకుష్యాపో జ్యోతిగుష్యాపో పిటోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భోద్భవస్తు వరాపో గంగే జయమునే దేవా గోదావరి సరస్వతి నర్మదే కావే జలే నరసింగురు కావేరి భద్రా కృష్ణవే నిజగౌరమే భాగీరథి విచారా పంచగంగా ప్రకీర్తితాः కలశోయన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవానాం సంప్రోక్ష ఆత్మానందరం ప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతావ మరేత్ పునరేకాక్ష బాహ్యాభ్యంతర శుచిః పునరేకాక్ష పునరేకాక్ష.
అలాగే గొల్లగూడెంలోని శ్రీ శివపంచాయతన రామలింగేశ్వర వీరాంజనేయ స్వామి దేవస్థానంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయ అర్చకులు కోట నాగరాజు ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ నూనె రంగయ్య, రాజలింగం, మాజీ కౌన్సిలర్ పబ్బు సాయిశ్రీ సందీప్, కర్నె అడివప్ప, తెడ్ల మధుసూదన్, ఉషారాణి, అంజయ్య గౌడ్, వెంకట్రావుతో పాటు కాలనీవాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వనితాం లోకైకదీపాం ధరాం శ్రీమన్మంతకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధర ఆవాహిత శ్రీయై నమః వాయుశ్రీ మాంగళ్యగౌర్యై నమః అర్ఘ్యపాద్యాచమనీయ గంధాక్షరతే నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయిన్యై నమః. శ్రద్ధాయై పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరి పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమా పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధిని పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభా నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరి చతుర్భుజాం చంద్రరూపామిందిరామిందుశీతలా కాత్యాయనీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశిని ప్రీతిపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాం పరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాం దారాంగాం హరిణీం హేమమాలిని. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. దానీతి ఏకదా బ్రహ్మణం వహరతి గతివ యజమాన ఆయుస్తేజో దధాతి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మాంగళ్యగౌర్యై నమః. మంగళ నీరాజనం సందర్శయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. గట్టిగా హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ గట్టి చప్పట్లు లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం చ అత్యంతానుకూల్యతా బల సిద్ధిరస్తు. తథాస్తు.